హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. నేను 3 రోజులు అయ్యింది కదండి లాంగ్ వీడియో పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వలన లాంగ్ వీడియో అయితే నేనైతే పెట్టలేకపోతున్నాను. ఈరోజు ఏదేమైనా 3 రోజులు అయ్యింది కదా, ఇంక ఏదేమైనా ఈరోజు వీడియో పెట్టాలని అయితే నేను వీడియో అయితే తీసానండి. నేను ఈరోజు చేస్తున్న కర్రీలు ఏంటో మీరైతే చూడండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా నేను చెప్పేదేంటి. అయితే ఏంటంటే మనం అయితే వీడియోస్ చేస్తున్నాం కానీ చేసేదానికి ప్రతిఫలం అయితే లేదు కదండి. అందుకనేసి నేను ఇంకా ఆలోచించి కొంచెం నాకున్న ప్రాబ్లమ్స్ వలన వీడియో తీయలేకపోతున్నాను, పెట్టలేకపోతున్నాను. ఎంత మంచి కంటెంట్లు పెట్టినా కానీ, ఎలా వీడియో షూట్ చేసి ఎంత నీట్గా పెట్టినా కానీ మనలాంటి వాళ్ళకి అసలు ఉపయోగం అంటూ ఉండట్లేదు, రీచ్ అంటూ ఉండట్లేదు. ఎందుకు కొంచెం బాధ కలుగుతుంది. యూస్ రావట్లేదని అంటే యూస్ వస్తాయి, ఉండి కొలదే వస్తాయి. ఓపికగా ఉండాలి, ఓపికగా ఎదురు చూసి వీడియోస్ పెట్టుకుంటూ పోతే తర్వాతనే ఉపయోగం ఉంటుందని కొంతమంది అంటున్నారు. అన్నా కానీ ఎందుకంటే మనకున్న ప్రాబ్లమ్స్ మనకుంటాయి కదండి. మన ఇంట్లో పనులన్నీ చూసుకుంటే ఇలా వీడియో చేసి పెడుతున్నామంటే మనలాంటి వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించి మన వీడియోస్ కూడా కొంచెం వైరల్ చేస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇంకా ఇంకా వీడియోస్ చేసి పెట్టాలి, మంచి మంచి వీడియోస్ చేసి పెట్టాలి అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత మంచి వీడియోలు తీసినా కానీ అసలు మన వీడియోస్ డల్గానే ఉంటున్నాయి, అసలు వైరల్ అవ్వట్లేదు. వైరల్ అవుతేనే కదండి, వీడియోలు వైరల్ అవుతేనే కదా చూస్తారు, వ్యూస్ వస్తాయి, దానికి ఏదో కొంచెం ప్రతిఫలం ఉంటుంది. ఎంత కష్టపడినా కానీ ఏమీ కనిపించట్లే. అందుకే ఉండే కొలది కొంచెం డల్ అయిపోవాల్సి వస్తుంది వీడియో విషయంలో. చేయనా మానేద్దామా, చేద్దామా మానేద్దామా అన్నట్టు అనిపిస్తుంది. కానీ చెయ్యాలి, తప్పదు. ఎందుకంటే ఆర్థికంగా మనకున్న ప్రాబ్లమ్స్ మనకు ఉంటాయి కదా, ఏం చేస్తాం. చూడండి, బంగాళదుంప కర్రీ అయితే వండాను. ఈ కర్రీ అయితే అయిపోయింది పిల్లల కోసం. ఉప్పు కారం కూడా అన్నీ వేసేసానండి. కొంచెం వాటర్ పోసుకోవాలి అంతే. ఇది చూడండి, ఈ కర్రీ వచ్చి మొన్న కొంచెం మాంసం ఆరబెట్టాను కదండి, ఎండు ముక్కలు. ఈ ఎండు ముక్కల కూర అయితే నా కోసం వండుకుంటున్నాను. నాకు ఇష్టమండి. మా ఇంట్లో మా పిల్లలు మా ఆయనగారు కూడా తినరు, నేను తింటాను.
నా కోసం ఈ కర్రీ చేసుకుంటున్నాను. చూసారా పచ్చిమిరకాయలు ఎన్ని వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం కారంగా తింటానండి నేను. వీళ్ళకైతే తక్కువ వేసాను. కొద్దిగా వాటర్ పోసేసుకుంటున్నాను. అవి కొంచెం బాగా ఎగిరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటాము. మనకు టమాటా వేసాం కాబట్టి చింతపండు పులుపు అనేది అవసరం లేదు, టేస్టీగా ఉంటుంది. బాగా దగ్గరగా ఎగిరిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటామే. బంగాళదుంప కర్రీ వచ్చేసి పిల్లల్ని స్కూల్కి పంపించుకుని ఇంట్లో పనులన్నీ చేసుకుని ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నప్పుడు కొద్దిగానే సరే మన కంటెంట్ని చూసుకుని వీళ్ళు ఎంత ఆడవాళ్ళు ఎంత కష్టపడుతున్నారు కదా అని యూట్యూబ్ ఒకసారి చూసి వైరల్ చేస్తూ ఉంటే వీడియోస్ పెట్టాలని మనకి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎన్నాళ్ళు చూసినా కానీ ఆ 200 మంది ఆ 300 మంది అలానే చూస్తున్నారు. అలా చూస్తే మనకి ఏం యూజ్ ఉంటుంది చెప్పండి? కొంచెం కూడా యూజ్ ఉండదు. చూడండి, ఆ ఎండు ముక్కల కర్రీలోని నేనైతే గోంగూర అయితే వేసుకుంటున్నాను. ఎండు ముక్కలు గోంగూర అనమాట. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. మీరు ఎప్పుడన్నా తినకపోతే ఇలా తినండి, చాలా బాగుంటుంది. మనకి మాంసంలోనే కాదు ఇలా ఎండు ముక్కల్లో కూడా వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది కర్రీ అనేది. ఇంకా ఒకటే నిర్ణయించుకున్నాను. ఏమనుకున్నానంటే ఇంకా యూస్ వచ్చినా రాకపోయినా ఇంకేం చేసినా మనం ఛానల్ అనేది స్టార్ట్ చేసాం కాబట్టి ఇక తప్పదు, రోజుకు ఒక వీడియో అయినా సరే పోస్ట్ చేసుకోవాలి. ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో. మొన్నే చెప్పాను కదా మీకు, నేను మబ్బుల గురించి చెప్పేటప్పుడు చెప్పాను కదండి, అలానే నేను ఇప్పుడు కూడా అనుకుంటున్నాను. మన 2 రోజులు వీడియో పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను. అదేంటనేది కొంచెం హెల్త్ పరంగా ఇబ్బంది పడ్డాను. దాని గురించి అయితే వీడియో పెట్టలేదండి. సరే అస్సలు పెట్టుకోకుండా ఉంటే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా బాగోదు కదా అని అనేసి ఏదో షార్ట్ వీడియోలు అయితే పిల్లలతో దిగి పెట్టానండి. అవి కూడా బాగానే చూశారు, లైక్లు అవి కూడా బాగానే వచ్చినాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసి వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి. ఒక్క లైక్ మీ ఒక్క కామెంటే కదండి, మరొకరికి వెళ్ళి మీ ఒక్క కామెంట్ ఇవ్వడం వల్ల మరొకరికి వెళ్తుంది వీడియో, అలా వైరల్ అవుతుంది. చూస్తారు కానీ కామెంట్ ఇవ్వరు. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, ఎందుకు చిన్న ఛానల్ని ఎందుకు గుర్తించరు మీరు, వాళ్ళ కష్టాన్ని ఎందుకు గుర్తించరు, నాకు అర్థం కావట్లేదు చెప్పండి. పెద్ద పెద్ద క్రియేటర్లనైనా మీరు చూసేది, పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళనైనా చూసేది, ఇలా చిన్న వాళ్ళని చూస్తేనే కదండి. ఇప్పుడు అందరూ కూడా జీరో నుంచి ఎదిగిన వాళ్ళమే. అందరూ కూడా జీరో నుంచి స్టార్ట్ అయ్యి 1 2 3 కాడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ ఇలాగ వేలల్లో లక్షల్లో ఉంటాయి సబ్స్క్రైబర్లు అనేది, వ్యూస్ అనేది.
అయితే ఏంటంటే ఇలా కష్టపడుతూ ఉంటే ఇంక ఇలాగనే ఉంటుంది. చిన్న ఛానల్ వాళ్ళని గుర్తించాలి, నన్నే కాదు ప్రతి ఒక్కరిని కూడా అని అనేది నా మనసుకైతే అనిపిస్తుంది. మరి రైటో రాంగో కొంతమందికి రాంగు అనిపించవచ్చు. ఇప్పుడు చేసే వంటలకి, ఇప్పుడు చేసే వీడియోలకి వైరల్ అయిపోవాలంట, ఓ చెప్పేస్తుంది పదే పదే వీడియోలో చెప్తుంది అని అయితే అనుకోవచ్చు. అది వాళ్ళ మనసుకే వాళ్ళ ఇష్టం. ఎవరేమనుకున్నా నాకు అనవసరం కదండి. నా ప్రాబ్లమ్స్, నా ఛానల్, నా వీడియోస్ నా ఇష్టం కదా. చూడండి, గోంగూర ఎండు ముక్కల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. బంగాళదుంపలు కూడా రెడీ అయిపోయింది. కాబట్టి ఇంకా బట్టలు ఉతకాలి. బట్టలు ఉతికిన తర్వాత పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారండి, నీరసంగా ఉన్నారని చెప్పాను కదా. ఇదిగో చూడండి, రాత్రి చద్దన్నం మిగిలితే పులిహోర అయితే చేశాను. పిల్లలు తినగా కొంచెం మిగిలింది పులిహోర. అది నేను పని అయిన తర్వాత నేను తినాలన్నమాట, నా వాటా ఇది. ఇలా నేను చద్దన్నం పులిహోర చేశాను. మొన్న చద్దన్నం ఉంటేనేమో గారెలు వేసాను. అవి చాలా బాగా వచ్చినాయి, టేస్టీగా వచ్చినాయి. చాలామంది కూడా హేళనగా అనుకుంటున్నారు ఇప్పుడు చద్దన్నంతో గారెలు, ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు ఏది కూడా వేస్ట్ అవనివ్వరండి, అందుకే అలా చేస్తాను.